శాతవాహనుల పరిచయం. ఈ పాఠం నుంచి గ్రూప్ టూలో పదిహేను ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. కనుక శాతవాహనుల పాఠం ఎంత ముఖ్యమైనదో గుర్తించి బాగా చదవండి. గతంలో అడిగారు. ఆంధ్రులు శాతవాహనులు ఒకటి కాదు. ఆంధ్ర అనేది జాతిని సూచించే శబ్దం కాగా శాతవాహనులు అనేది వంశనామం. ఆంధ్ర ప్రాంతాన్ని విస్తృతంగా పాలించిన తొలి రాజవంశం శాతవాహనులు. పుండ్రులు, పులింద్రులు, శబరులు, ముతుమలు, నాగులు, యక్షులు ఆంధ్రులు. తర్వాత శాతవాహనులు ఒక శక్తిగా ఎదిగారు. ఆంధ్ర, మహారాష్ట్ర, కర్ణాటకలోని కొన్ని ప్రాంతాలను కలిపి పాలించినారు. శాతవాహనుల పాలనా కాలం ఇంచుమించు క్రీస్తు పూర్వం మూడు వందల నుండి క్రీస్తు శకం రెండు వందల వరకు ఉన్నది. ఇదే కాలంలో ఉత్తరాన మౌర్యులు, శుంగులు, కణ్వులు, కాశ్మీరులో కనిష్కుడు రాజ్యం చేశారు. శాతవాహనులు మౌర్యులకి ఆంధ్రుల పేరిట సామంతులై అశోకుడి మరణానంతరం స్వతంత్రించి శ్రీముఖుడి రూపంలో స్వతంత్ర శాతవాహన రాజ్యాన్ని కరీంనగర్ జిల్లా కోటిలింగాలలో ఏర్పాటు చేశారనేది ప్రధాన సిద్ధాంతం. ఆంధ్రులు మౌర్యులకి సామంతులు అన్న విషయాన్ని మనం అశోకుడు ఆంధ్ర భృత్యుల పేరిట జారీ చేసిన శాసనాలే ఆధారం అని ఇంతకు ముందు చెప్పుకున్నాం. సోమదేవ సోమదేవయసూరి రచించిన కథా సరిత్సాగరం ప్రకారం దీపకర్ణి అనే ఆంధ్ర రాజుకి చెందిన పట్టపురాణి తొలిరేయి పాము కరిచి మరణించగా వారసుడి కోసం దిగులుతో ఉన్న రాజుకి సాతుడనే బ్రాహ్మణ బాలుడు సింహంపై కనబడతాడు. సాతా సా సాతుడికి ఏమాత్రం బాణం తగలకుండా సింహాన్ని సంహరిస్తాడు. ఆ సాతుడు బ్రాహ్మణ బాలుడు కావడం, సాతుడు పేరిటే శాతవాహన వంశం అని పేరు రావడం గమనించదగినది. కనుక శాతవాహనులు బ్రాహ్మణులు. ఈ కథ కేవలం సరిత్సాగరంలోనే కాదు, బృహత్కథలోనూ ఉంది. అంతే శాతవాహనులు బ్రాహ్మణులు అని చెప్పడానికి బలమైన ఇతివృత్తం ఇది. ఈ కాన్సెప్ట్ని చాలాసార్లు పరీక్షల్లో అడిగారు. ఈ రిలేషన్స్ బాగా చదవండి. శాతవాహన రాజుల్లో నలుగురు తమ బ్రాహ్మణులు కాని అమ్మాయిలను పెండ్లాడారు. వారిపై ప్రశ్నలు ఖచ్చితంగా వస్తున్నాయి. పదిహేడవ చక్రవర్తి హాలహత హాల శాతహ శాతవాహనుడు శ్రీలంకకు చెందిన లీలావతిని పెండ్లాడారు. ఈ విషయాన్ని సా కుతూహలుడి లీలావతి పరిణయం చెబుతుంది. కుంతల శాతకర్ణి మగధ అమ్మాయి మలయావతిని పెండ్లాడాడు. మగధను రాజధానిగా చేసుకుని పాలించాడు. కుంతల శాతకర్ణి కరిర్త అనే కామక్రీడాబంధనం ద్వారా మలయావతి మరణానికి కార కారకుడైనాడని ఏటుకూరి బాలరామమూర్తి తమ ఆంధ్ర ఆంధ్రుల సంక్షిప్త చరిత్రలో రాశారు. మొదటి శాతకర్ణి మహారథుల రాజు త్రయనోకరో కుమార్తె నాగానిక పెండ్లాడాడు. వాసిష్ఠీపుత్ర శాతకర్ణి శకరాజైన రుద్రదాముడు కుమార్తె రుద్రమణికను పెండ్లాడాడు.
శాతవాహనులు ఆంధ్రులే అన్న వాదాన్ని బలపరిచిన వారు వరుసగా విఏ స్మిత్, రెప్సన్లనే చరిత్రకారులు కాగా, శాతవాహనులు మహారాష్ట్రకు చెందిన వారనే వాదాన్ని బలపరిచిన శ్రీనివాస అయ్యంగార్. ఇక శాతవాహనులు కర్ణాటకకు చెందిన వారని విఎస్ సుక్తంకర్ అభి అభిప్రాయపడగా, మరికొందరి అభిప్రాయం ప్రకారం మహారాష్ట్రలోని విదర్భ. ఎవరు ఏ వాదాన్ని బలపరిచారు అని పోటీ పరీక్షల్లో అడుగుతున్నారు. ఈ భిన్నాభిప్రాయాలు ఒక చోట కుప్పగా పోసి క్రోడీకరిస్తే అశోకుడి మరణానంతరం శాతవాహన రాజ్యం నేటి తెలంగాణలోని కరీంనగర్ జిల్లా కోటిలింగాలలో ఏర్పాటయింది. ఈ రాజ్యం అటు మహారాష్ట్రలో పైఠాన్ లేదా ప్రతిష్టానపురం రాజధానిగా, ఇటు ఆంధ్రలో అమరావతి లేదా ధరణికోట రాజధానిగా కొనసాగింది. ఆధారాలేంటి? ప్రాచీన ప్రాకృత, సంస్కృత గ్రంథాలు, నాణేలు, శాసనాలు శాతవాహనుల చరిత్రకు ప్రధాన ఆధారాలు. వీటిని ఇలా చదువుకుందాం. ఒకటి రెండు సార్లు చదవండి. ఏ ఏ మత్స్య, వాయు, భాగవత, బ్రహ్మాండ పురాణాలు శాతవాహనుల గురించి స్పష్టంగా చెప్పాయి. ముఖ్యంగా మత్స్య పురాణం ముప్పై మంది శాతవాహనుల రాజుల గురించి చెప్పింది. స్కంద పురాణం ఆంధ్రులను త్రైలింగులు అని చెప్పింది. బి గుణాఢ్యుడి బృహత్కథ, హాలుడి కథ సప్తశతి శాతవాహనుల కాలం నాటి సాంఘిక సాంస్కృతిక జీవనానికి అద్దం పడుతున్నాయి. సి శాసనాలలో శాతకర్ణి భార్య దేవి నాగనిక వేయించిన నానేఘాట్ ప్రశస్తి శాసనం, కళింగ రాజైన ఖారవేలుడి హతిగుంఫ శాసనం, గౌతమిపుత్ర శాతకర్ణి తల్లి గౌతమి బాలశ్రీ నాసిక్ ప్రశస్తి శాసనం, ఇంకా గుంటుపల్లి శాసనం ముఖ్యమైనవి. డి ఇక శాతవాహనుల నాణేల విషయానికి వస్తే వాటిని ఫోర్టీన్ నాణేలని అంటారు. అనగా రాగి, సీసంతో తయారైనవి. అసలు శాతవాహన రాజ్య స్థాపకుడైన శ్రీముఖుడి ఉనికికి ప్రధాన ఆధారం నాణెములే. చిముక పేరిట ఇతని నాణెములు కుప్పగా పోసి కరీంనగర్ జిల్లాలోని కోటిలింగాలలో లభించాయి. అలానే ఏనుగు చిత్రంతో చాలా నాణేలు లభించాయి. ఈ గౌతమిపుత్ర శాతకర్ణి శకరాజైన నహపాలుడిని ఓడించి అతడి నాణేలపై తిరిగి తన పునర్ తన పునర్ముద్ర వేయించడం జరిగింది. ఈ నాణేలే కొన్ని వేలు మహారాష్ట్రలోని జోగిల్ తంబి వద్ద లభించాయి. సాధారణంగా ఒక రాజు మరో రాజును ఓడించినప్పుడు ఓడిన రాజు నాణేలు కరిగించి తనకనుగుణమైన నాణేలు ముద్రించుకుంటారు. కానీ గౌతమిపుత్ర శాతకర్ణి నహపాలుడి నాణేలని నాణేలపై మళ్ళీ పునర్ పునర్ పునర్ముద్ర వేయడం విశేషం. వీటికి ఒక్క పక్క చిల్లు పొడిచి ఉంది. ఈ నాణేలు సుమారుగా పదమూడు వేల రెండు వందలు జోగల్ తంబి వద్ద ఒక కుండలో లభించాయి. కనుక ఈ నాణేలకు జోగల్ తంబి నాణేలు లేదా పంచ్ మార్కెట్ పునర్ పునర్ పునర్ముద్రిత నాణేలు లేక విద్వాంక నాణేలు లేదా వత్తుడు నాణేలని పేరు.
శాతవాహనుల శాసనాలపై ప్రశ్న వస్తుంది. శాతవాహనుల శాసనాలన్నీ ప్రాకృత భాషలోనే ఉన్నాయి. వీరి అధికార భాష ప్రాకృతం. ఒకటి నానేఘాట్ శాసనం. దేవి నాగానిక మొదటి శాతకర్ణి గురించి రాశారు. ఈమె ఇందులో తన భర్తకు దక్షిణాధిపతి, అప్రతిహత చక్రవర్తి అని బిరుదులిచ్చారు. రెండు నాసిక్ శాసనం. గౌతమిపుత్ర శాతకర్ణి ఘన విజయాల గురించి గౌతమి బాలశ్రీ తల్లి నాసిక్ శాసనం వేశారు. ఇందులో గౌతమిపుత్ర శాతకర్ణిని త్రిసముద్ర తోయ పీ పీతవాహన అగమ నిలయ క్షత్రియ దర్పమాన మర్దన లాంటి బిరుదులు ఇచ్చారు. అయితే ఈ నాసిక్ శాసనాన్ని బాలశ్రీ గౌతమిపుత్ర శాతకర్ణి కాలంలో వేయలేదు. తన మనవడైన గౌతమిపుత్ర శాతకర్ణి కొడుకైన వాసిష్ఠీపుత్ర పులోమావి కాలంలో వేశారు. ఈ ప్రశ్న రీసెంట్గా గ్రూప్ టూలో అడిగారు. మూడు భట్టిప్రోలు నిగ నిగమసభ శాసనం. దీనిని కుబేరుడు జారీ చేశాడు. ఇది నిగమ సభల గురించి చెప్పింది. నిగమ సభలను శాతవాహనుల కాలంలో నగరాలను పాలించిన సభలు. దీనిపై కూడా రీసెంట్గా ప్రశ్న అడిగినారు. నాలుగు ఉన్నాగర్ శాసనం. శాతవాహనుల పరిపాలన మరియు మంత్రిమండలి గురించి ఈ శాసనం రాసినారు. ఉన్నాగర్ శాసనం జారీ ఎవరో ఖచ్చితంగా తెలియదు. ఐదు మేకత్తోని శాసనం. ఈ శాసనం కర్ణాటకలోని బళ్ళారిలో లభించింది. మూడో పులుమావి చివరి శాతవాహన రాజు జారీ చేశారు. ఇది శాతవాహన రాజ్య పతనం గురించి వివరణ ఇస్తుంది. వీటితో పాటు అశోకుడు, ఎర్రగుడి రాజుల మందగిరి, కర్నూలు ప్రాకృత శాసనాలు కూడా మనలను ఆంధ్ర భ్రత్యులుగా భ్రత్యులు అంటున్నాయి. ఇక నాణేల చరిత్రలో చివరగా యజ్ఞశ్రీ శాతకర్ణి నాణెములు ముఖ్యమైనవి. తెరచాప గుర్తులు గల నాణేలను యజ్ఞశ్రీ శాతకర్ణి వేయించాడు. ఈ నాణెములు ప్రకాశం జిల్లా చినగంజాం, పెద్దగంజాం సముద్ర తీరంలోను, గుంటూరు సరిహద్దు ప్రాంతాల్లోనూ లభించాయి. తెరచాప గుర్తుగల నాణేలు రాజుల సముద్ర వ్యాపారాన్ని తెలియపరుస్తున్నాయి. ముఖ్యంగా శాతవాహనులు సింహళను, మలయ మరియు ముఖ్యంగా రోమ్ దేశంతో వర్త వర్తకం చేసినారు. శ్రీముఖుడు నాణెముల ద్వారా పురా పురాణాల వల్ల కనిపించే శాతవాహన రాజ్య స్థాపకుడు శ్రీముఖుడు. ఇతనే శాతవాహన వంశ మూల పురుషుడు కూడా. మౌర్య చక్రవర్తి అశోకుడు అనంతరం లేక కణ్వుల అనంతరం శాతవాహన రాజ్యం సామంతం నుంచి బయటపడి స్వతంత్రించింది. శ్రీముఖుడి శ్రీముఖుడిని సాహిత్యం రకరకాల పేర్లతో పిలుస్తుంది. బ్రహ్మాండ పురాణం చంద్రకుడని, విష్ణు పురాణం బలికచ్చక అని, మత్స్య పురాణం శ్రీముఖుడని, భాగవత పురాణం బలి అని పేర్కొంటున్నాయి. నాణెముల నాణెములైతే శ్రీముఖుడిని శ్రీముఖుడని అంటున్నాయి. కరీంనగర్ జిల్లా కోటిలింగాల వద్ద శ్రీముఖుడు రాజ్యాన్ని స్థాపించాడు. భౌగోళిక రీత్యా కోటిలింగాల గోదావరి నది ఒడ్డున ఉంది. డిసి సర్కార్ అనే చరిత్రకారుడి అభిప్రాయం ప్రకారం శ్రీముఖుడు అశోకుడికి సమకాలికుడు కనుక అశోకుడు శ్రీముఖుడికి రాయ అని బిరుదిచ్చినట్లయింది. ఇంతవరకు మనం చదివిన పై పారాగ్రాఫ్ ఒక్క విషయాన్ని మాత్రం ఘంటాపథంగా చెప్తుంది. శాతవాహన రాజ్య స్థాపకుడు శ్రీముఖుడు. ఇతని నాణెములు కోటిలింగాలలో లభించాయి. శ్రీముఖుడు జైనమతాభిమాని కనుకనే బౌద్ధ మతాన్ని దక్షిణాదిపై బలవంతంగా రుద్దుతున్న మౌర్యులకు వ్యతిరేకంగా స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించాడనేది ఒక వాదం. ఇతని కాలంలో కొండ కుండాచార్య దిగంబర జై జైనాన్ని విస్తృతంగా దక్షిణాది దక్షిణాదిలో ప్రచారం చేసినట్లు తెలుస్తుంది. దక్షిణాదిలో జైనాన్ని ముందు ముందు తెలుసుకుందాం. తొలి శ్రీముఖ మొత్తం ఇరవై మూడు సంవత్సరములు పాలించాడు. శ్రీముఖుడి అనంతరం ఇతని తమ్ముడు కృష్ణుడు పాలించాడు. ఇతనికే కన్హుడని పేరు. మహారాష్ట్రలో నాసిక్ జిల్లాలో కన్హేరి గుహలను ఇతను నిర్మించాడు. శాతవాహనుల నాణేలను ఒకటికి రెండు సార్లు బాగా చదవండి. ఏపీపీఎస్సి శాతవాహనుల నాణేలపై ప్రశ్నలు అడుగుతుంది. ప్రధానంగా సువర్ణం అనే బంగారు నాణెం, కర్షపణం అనేది వెండి నాణెంను శాతవాహనులు విడుదల చేశారు. ముప్పై ఐదు కర్షపణాలను ఒక సువర్ణంతో సమానం. ఈ బిట్టు ఇప్పటికీ రెండు సార్లు అడిగారు. ఇక శాతవాహనులు నాణేలను ఫోర్టీన్ నాణేలు అంటారు. రాగి తగరం మిశ్రమమే ఫోర్టీన్ నాణెములు. శాతవాహనుల నాణేలపై వివిధ జంతువుల బొమ్మలు ముద్రించి ఉన్నాయి. జింక మాత్రం ముద్రించి ఉండలేదు. గౌతమిపుత్ర శాతకర్ణి నాణెములను వత్తుడు నాణెములు లేదా చిల్లు పొడిచిన నాణెములు లేదా యుద్ధాంక నాణెములు లేదా పునర్ పునర్ పునర్ముద్రిత నాణెములు అంటారు. ఇవి బేసికల్గా వెండి నాణెములు. ఇవి సుమారు మూడు వేల రెండు వందలు మహారాష్ట్రలోని జోగల్ తంబి వద్ద లభించాయి కనుక వీటిని జోగల్ తంబి నాణెములు అంటారు. ఇక యజ్ఞశ్రీ శాతకర్ణి ఓడ గుర్తుగల వెండి నాణేలు జారీ చేశారు. ఇవి ప్రకాశం జిల్లా చినగంజాం, పెదగంజాం, వేటపాలెం, గుంటూరు జిల్లా చేబ్రోలులో లభించాయి. అసలు ఓడ గుర్తు గల నాణెములు వేయడం ప్రారంభించింది మాత్రం వాసిష్ఠిపుత్ర పులోమావి, రెండవ పులోమావి. ఇతను గౌతమిపుత్ర శాతకర్ణి కుమారుడు. తొలి రాజుల్లో ముఖ్యుడు మొదటి శాతకర్ణి. కృష్ణుడి తర్వాత రాజ్యానికి వచ్చిన శాతవాహన రాజుల్లో మొదటి శాతకర్ణి గొప్ప చక్రవర్తి. ఇతని విజయాలు, ఘనకార్యాల గురించి ఇతని భార్య దేవి నాగనిక వేయించిన నానేఘాట్ శాసనం చెబుతుంది. మొదటి శాతకర్ణి తన రాజ్యాన్ని బలోపేతం చేసుకోవడానికి తమ సామంతుడైన మహారథి తయినోకరో కుమార్తెను వివాహం చేసుకున్నాడు. ఆవిడే దేవి నాగానిక. ఇప్పుడు మనం మొదటి శాతకర్ణి రాజ్యపు భౌగోళిక సరిహద్దులు చూద్దాం. ఇది పరీక్షల దృష్ట్యా అవసరం కూడా. మొదటి శాతకర్ణి సమయానికి ఒరిస్సాలోని కళింగలో మహా మేఘవాహన వంశానికి చెందిన లేదా చేది వంశానికి చెందిన ఖారవేలుడు ఉన్నాడు. రెండు ఇదే సమయంలో ఉత్తరాన మౌర్యులు, అనంతరం శుంగులు ఉన్నారు. దీనిపై భిన్నాభిప్రాయాలున్నాయి. ముఖ్యంగా వీరి రాజు పుష్యమిత్ర శుంగుడు ఉన్నాడు. ఇతను బ్రాహ్మణ పాలకుడు. బౌద్ధ ధ్వంసరచన ఆరంభించాడు. ఒక్కో బౌద్ధ భిక్షువు తలకు వంద వరహాలు ఇచ్చాడని ఒక సిద్ధాంతం. అంతేకాకుండా పుష్యమిత్ర శుంగుడు తన తనకు లభించిన జైన విగ్రహాలను భూస్థాపితం చేసే చేసేవాడట.